హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో కొత్త ప్లాన్ 365 రోజులు వ్యాలిడిటీ. Telecom Regulatory Authority of India TRAI కొన్ని రోజులకు ముందు ప్రత్యేకంగా కాలింగ్, ఎస్ఎంఎస్ కోసమే రీఛార్జ్ చేసుకునే వారి కోసం రీఛార్జ్ ప్లాన్ అందించాలని ఆదేశించింది. దీంతో జియో రెండు ప్లాన్స్ ప్రవేశపెట్టింది. జియో ప్రవేశపెట్టిన కొత్త ప్లాన్ జాబితా 84 రోజుల ప్లాను, 365 రోజుల ప్లాన్ ఉన్నాయి. వీటి రీఛార్జ్తో యూజర్ కేవలం వాయిస్ కాల్స్, ఎస్ఎంఎస్ వంటివి మాత్రమే చేసుకోవచ్చు. డేటా లభించదు. ఇవి కీప్యాడ్ మొబైల్ లేదా డేటా అవసరం లేని మొబైల్స్ ఉపయోగిస్తున్న వారికి మంచి ఆప్షన్. అయితే 458 రూపాయలు, అంటే 84 రోజులు. జియో యూజర్లు 458 రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే 84 రోజులు వ్యాలిడిటీ పొందుతారు. ఈ ప్లాన్లో వినియోగదారులు అపరిమిత కాలింగ్, 1000 ఉచిత ఎస్ఎంఎస్లు పొందుతారు. అంతేకాకుండా వినియోగదారులు జియో సినిమా, జియో టీవీ వంటి యాప్లు ఉచితంగా యాక్సెస్ చేయొచ్చు. అయితే ఇంకొక ప్లాన్ 1958 రూపాయల ప్లాన్, అంటే ఇది 365 రోజులు. జియో అందిస్తున్న మరో ప్లాన్ ధర 1958 రూపాయలు. ఈ రీఛార్జ్ ప్లాన్ 365 రోజులు వ్యాలిడిటీ ఉంటుంది. ఈ ప్లాన్ రీఛార్జ్ చేసుకుంటే అపరిమిత కాలింగ్ మాత్రమే కాకుండా 3600 ఎస్ఎంఎస్లు ఉచితంగా అందిస్తారు. జియో సినిమా, జియో టీవీ వంటి యాప్లు కూడా ఉచితంగానే యాక్సెస్ చేయొచ్చు.